హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను సర్వపిండి తయారు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో సొరకాయ వేస్తాను. సొరకాయ వేసి చేసుకుందామండి. సొరకాయని కొబ్బరి తురిమినట్టు తురుముకోవాలి. ఇంకా కరివేపాకును కూడా బాగా సన్నగా తరుక్కోవాలి. పచ్చిమిర్చిని కూడా సన్నగా తరుక్కొని పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి ఇందులో వేసేసుకుందాము. తర్వాత సొరకాయని తురిమి పెట్టుకున్నాను, అది వేసుకుందాము. కరివేపాకు వేస్తున్నాను. పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను, అది కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి హాఫ్ స్పూను. తర్వాత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ తగినంత వేసుకోండి. 1 స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. ఇందాక పచ్చిమిర్చి వేసాను కదా, ఇప్పుడు కారం కొంచెం తక్కువగానే వేస్తున్నాను. 1.5 స్పూన్ వేసాను. మినపప్పుని కొంచెం వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాను, ఇది వేసేసుకుందాం ఇప్పుడు. ఇందులో శనగపప్పు కూడా వేసుకోవచ్చు అండి. శనగపప్పు, పల్లీలు కూడా వేసుకోవచ్చు, ఇంకా నువ్వులు కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు ఏమీ వేయట్లేదు, ఓన్లీ మినపప్పు ఒకటే వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం మనం ఒకసారి మిక్స్ చేసుకుందాం ఇలా. చూడండి, ఇది మొత్తం సొరకాయలో మొత్తం కలిసిపోయేలా కలుపుకుందాము. ఆ తర్వాతే వాటర్ పోసుకుందాము. ముందే వాటర్ పోసుకోవద్దు అసలుకి. ఇప్పుడు కొంచెం కొంచెంగా చల్లుకుందాం ఇలా నీళ్ళు. చూడండి, పిండి ముద్ద ఇలా చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇంతింత ముద్దల్లాగా చేసి పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఇంతింత ముద్దలు చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు మనం ఒక పెనం తీసుకుందాము. చూడండి, ఒక పెనం తీసుకొని కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను ఇందులో. ఇలా ఆయిల్ వేసేసుకొని దీన్ని చేయితో మొత్తం స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముద్ద చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక ముద్ద తీసుకోవాలి. ఇది తీసుకొని దీంట్లో ఇలా పెట్టి ఇలా ఇలా నొక్కుకోవాలి మొత్తము. మరీ లావుగా ఉండొద్దు, సన్నగా ఉండొద్దండి. ఇది మీడియం సైజులో ఉండాలి. లావుగా ఉంటే మరీ మెత్తగా ఉంటుంది అనమాట, నారు నారులాగా వస్తుంది, తినడం కష్టంగా ఉంటుంది, నమలడానికి కష్టం అవుతుంది అనమాట. అందుకని ఇలా కొంచెం సన్నగానే చేసుకోవాలి.
ఇలా మొత్తం ఇది మొత్తం నొక్కోవాలి. చూడండి, ఇలా నొక్కేసుకున్నాను కదా ఇదంతా. ఇప్పుడు ఇందులో హోల్స్ లాగా పెట్టుకుందాం. ఇలా అక్కడక్కడ పెట్టుకోవాలి, తొందరగా కాలుతుంది అనమాట, అందుకని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాం రండి. స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ముట్టించేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ తీసుకొని ఇందులో వేద్దాం కొద్ది కొద్దిగా. 1 1 డ్రాప్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసి స్టవ్ సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు క్లోజ్ చేసేసుకుందాము. తొందరగా కావాలనేసి ఇంకొక దాంట్లో కూడా వేసుకుంటున్నాను. ఇలా గిన్నె మందంగా ఉండాలన్నమాట. ఇందులో కూడా ఆయిల్ వేసి ఇలా రుద్దేసుకుందాము. ఇందులో కొంచెం పెద్దగా చేసుకుందాము. ఇది పెద్దగా ఉంది కదా గిన్నె. చూడండి, ఇది కొంచెం పెద్దగా ఉంది కదా, కొంచెం ఎక్కువ హోల్స్ పెట్టుకుందాము. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు ఉంచొద్దు. రండి రండి, ఇది కూడా పెట్టేసుకుందాం స్టవ్ పైన. ఒకసారి మధ్యలో మనం తీసి చూసుకోవాలి. చూడండి, ఇది మనకి కంప్లీట్ అయింది అనుకోండి, అప్పుడు ఇది ఇలా లేస్తుంది అనమాట. ఇలా మెల్లిమెల్లిగా అనుకుంటూ తీసేయవచ్చు. ఇంకా కంప్లీట్ అవ్వలేదు ఇది. మళ్ళీ క్లోజ్ చేసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఇంకొంచెం ఫ్రై అయిందండి. ఇప్పుడు దీన్ని ఉల్టా దింపేసుకుందాము. ఇలా ఈజీగా లేస్తుంది అనమాట కాలిపోతే. ఇలా వేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ వరకు మళ్ళీ మూత ఉంచేసుకుందాము. 3 మినిట్స్ అయిందండి. మళ్ళీ ఇంకొకసారి తీసి చూసుకుందాము. ఓకే అండి, కంప్లీట్ అయిపోయింది ఇది. చూడండి, మన సర్వపిండి రెడీ అయిపోయిందండి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుందండి. చలికాలం కదా, ఇప్పుడు ఇది తొందరగా కూడా అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.